రాజుల ముందు అతడు దీనుడుగా లేడు రాజుల ముందు సవాల్కరంగానే ఉన్నాడు కానీ రాజాది రాజు ముందుకెళ్ళి తన దీనత్వాన్ని ప్రదర్శించాడు ఇదండి దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించటం అంతేగాని నీరసం రోగుల్లాగా బాగున్నారా ఏమిటి సంగతి నేను దీనుడిని పెద్దగా మాట్లాడను ఇది కాదు దీనత్వం ఎన్ని ఉన్నా ఎందరు ఉన్నా ఎలాంటి ఆధిక్యత ఉన్నా అవన్నీ దేవుని ముందు సున్నా అని ఇరిగి ఆయన సన్నిధికి పరిగెత్తుటయ్యే దీనత్వం ఆయన పాదాలను ఆశ్రయించుటయ్యే దీనత్వం ఆయనకు మొర్ర పెట్టుటయ్యే దీనత్వం ఆఖరికి నీ అంతటా నువ్వు డీల్ చేసుకునే శక్తి నీకున్నా నా ప్రభువాన వల్ల కాదయ్యా నీ సహాయం లేకపోతే నువ్వు నా పక్షాన్ని ఉండయ్యా నా తోడు రాయ్యా అని అడిగి